ఉంది, సిక్స్టీ లీటర్స్ ఉంది, సెవెంటీ లీటర్స్ ఉంది. ఇది ఏంటంటే ఎక్కువ ప్లేస్ లేని వాళ్ళు ఆ, మామూలుగా ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా కార్నర్స్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. టవర్, దీన్ని టవర్ కూలర్ అంటారు. అట్లాగే ఆ, ఇది నైంటీ లీటర్స్ కూలరు. ఇవి కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఆల్ బ్రాండెడ్స్, మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ కూలర్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ సింఫనీ సింఫనీ అన్ని మోడల్స్ ఉన్నాయి. మీరు మన దగ్గర కెన్స్టార్ ఉంది, ప్రతి కంపెనీ అవైలబుల్లో ఉంది. అలాగే ఎల్ఈడి టీవీస్ మన దగ్గర థర్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు అవైలబుల్ ఉంది. థర్టీ టూ ఇంచెస్ వచ్చేసి starting eight thousand nine ninety నుంచి ఉంది. వన్ ఇయర్ వారంటీ, అట్లాగే బజాజ్ ఫైనాన్స్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఫార్టీ త్రీ ఇంచెస్ వచ్చేసి eighteen thousand nine ninety starting.